రోటర్ వేసేస్తున్నారండి, చూడొచ్చు ఎంత హైట్ పెరిగిందో చూడు, ఎంత హైట్ పెరిగిందో చూడండి పెసర. సో ఇదిగోండి రోటర్ కొడుతుంటే ఈ టైప్లో ఉంది. సో ఇంకా పదునుంది, ఇంకొక 2 రోజులు ఉంటే బాగుంటుంది. కానీ ఇక వర్షం పడ్డదంటే ఈ మాత్రం కూడా ఆరుదల ఉండదు, ఎందుకంటే లోపల మొత్తం కూడా తేమ ఉంటుంది కాబట్టి సో ఇబ్బంది అవుతుంది అనమాట. సో అందుకని ఇప్పుడు రోటర్ అయితే కొట్టిస్తున్నాము. సో పర్లేదు, ఇంకా లోతేస్తే ఇంకా బాగా లోడ్ పడుతుంది ఇక బండికి. ఇక చూడండి అసలు ఎంత దారుణంగా పెరిగిందో ఇది, ఎంత హైట్ ఉందో చూడండి ఒకసారి. కానీ మంచి పసరు పడుతుందండి లోపల, బాగా పడుతుంది. సో ఎందుకంటే పూత పిండి మీద కళ్ళ మీద ఉంది కదా, సో మంచి టైం అనమాట. ఇప్పుడు ఎండగాయడం కూడా మంచిగా బాగుందన్నమాట.
మాదిరి పట్టదు రేపు ఒక్కసారి అయితే గొల్ల అయిపోతుంది. మాది వేయాలంటే లోడ్ పడి బండి అలా
ఇప్పుడు పోయినట్టు అయితే సరిపోద్దిలే. నేను
అది నాకు అదే పడుతుంది. కొత్త కట్ట తాగుతాను కూడా రెండోసార్లు వేసిన 2 రోజులు అన్నీ. కరెంట్ వచ్చినట్టుగా
ఏమన్నా పెట్టిందండి నేను కింద పెట్టానండి.
అది గడప పెట్టి అనుంటే పొడు
తరిగి రాంగలో నువ్వు రెడీగా ఉండాలా, ఆపమని చెప్పి
అడుగు దూరం పోతారు ఎందుకు?
చివరికి మందలేస్తానులే.
ఎండ ఎవరు నీళ్ళు వేసాగా.
ఆ?